సిస్టర్స్, ఈరోజు నేను మీకు లిటిల్ బిట్ ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నాను. ఇవి నార్మల్ వాష్ ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎక్కువ మెయింటెనెన్స్ అంటే ఒక ఐరన్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇవి బయట వచ్చేసరికి మనకి 1200 రూపీస్, ఎంత తక్కువలో తక్కువ పెట్టినా 1200 రూపీస్ అయితే సేల్ చేశారు. ఇవి ఆఫర్లో వచ్చిన శారీస్ అండి. మనకి షోరూంలో వాళ్ళు మనకి ఒక జస్ట్ చిన్న ఒక ఆఫర్ ఇచ్చారు. ఆఫర్లో వచ్చాయి కాబట్టి మనకి చాలా తక్కువ రేట్కి వచ్చేస్తున్నాయి. మీరు ఎక్కడన్నా గమనించి చూడండి, ఈ శారీస్ కాస్ట్, ఇలాంటి లేస్ వచ్చిన శారీస్ కాస్ట్ ఎంత ఉంది అనేసి. ఓకే, ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి కదా, 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, మీరు చేసేయచ్చు. జస్ట్ మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఏంటి అంటే, సారీ ఇలా ప్రతి సారీకి అండి మేము నంబర్స్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. తీసి ఇక్కడున్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి కింద ఈ సారీ ఉంటే మేము అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసినట్లయితే, ఆ సారీ కనుక ఉంటే మా వాళ్ళు వెంటనే పే చేయండి అని స్కానర్ పెట్టేస్తారు. మామూలుగా మీరు ఫోటో పెట్టారనుకోండి, పే చేస్తారా అని అడుగుతారు. మీరు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే పక్కన పెడతారు. అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క శారీకి నంబర్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఇట్లా మధ్యలో రెయిన్బో కలర్స్, మల్టీ కలర్స్ ఉంటాయి కదా, లైట్ కలర్స్ అనమాట, డార్క్ కలర్స్ ఏమి కాదు. ఇట్లా టిష్యూ బేస్తో రెయిన్బో కలర్స్ లాగా ఇచ్చారు కాబట్టి అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. మాకు కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే మీరు ఇలా పెట్టారనుకోండి, ఈ నెంబర్ మేము తీసేయగానే ఈ సారీకి ఈ నెంబర్ 1 పెట్టేసుకుంటాం అనమాట. ఓకే, అందుకే నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయమంటున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఒకసారి శారీ చూడండి, నేను బ్యాక్ వెళ్తున్నాను, ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఈ స్టైల్లో ఉంటుంది, బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది. దానికి మాత్రం ఫ్యాబ్రిక్ చేంజ్లో లైక్ ఆర్గాంజా సిల్క్ లాగా ఫ్యాబ్రిక్ చేంజ్లో ఇలా బ్లౌజ్ ఇచ్చారు. బోర్డర్ కూడా సేమ్ ఉంటుంది. అలాగే కింద మనకి కట్ వర్క్ స్టైల్లో లేస్ బోర్డర్ ఏదైతే వచ్చిందో స్కాలప్ బోర్డర్ సేమ్ కంటిన్యూ చేశారు శారీలో ఉన్న బోర్డర్. ఇప్పుడు నేను దగ్గరకు వచ్చి చూపిస్తాను, మీకు ఈ బోర్డర్ అర్థమవుతుంది. పైన మనకి జరీ టిష్యూ బోర్డర్, ఇది మనకి టిష్యూ ఆర్గాంజా శారీ అన్నమాట. మధ్యలో అంతా కూడా బుటీస్ వచ్చింది ఒక రేట్ ఉంటుందండి, బుటీస్ లేనిది ప్లెయిన్ ఉంటుంది కదా మధ్యలో, అది ఇంకొక రేట్, రేట్ తగ్గుతుంది అది. ఇది బుటీస్ ఉన్నది రేట్ పెరుగుతుంది. ఇలా కలర్స్ ఇచ్చేసి పైకి వచ్చేసరికి కొంచెం బిగ్ బోర్డర్, ఇది పట్టుకో, బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇట్లా సన్ఫ్లవర్ టైప్లో పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు జరీతో. ఓకే, సేమ్ అదే కలర్స్ లాగా మనకి లైన్స్ ఇచ్చేసి బ్లౌజ్లో వీవింగ్ బుటీ ఇచ్చారు, లేస్ బోర్డర్ అండ్ సన్ఫ్లవర్ టైప్లో పెద్ద ఫ్లవర్ ఇచ్చారని చెప్పాను కదా మీకు, అది కూడా కంటిన్యూ చేశారనమాట. ఇలా ఉంటుంది సారీ. మీరు ఈ బ్లౌజ్తో ఈ సారీ కట్టుకుంటే, లేదు అంటే మీరు ఇట్లా నేను వేసుకున్నట్టు ఏదైనా మల్టీ కలర్ కాంబినేషన్లో కూడా మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా వచ్చింది. ఇంకొకసారి కట్టుకుని చూపిస్తాను మీకు.
శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. మధ్యలో ఉన్నటువంటి రెయిన్బో కలర్స్ ఏవైతే చెప్పానో అవి కలర్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదిగోండి pink colour, green colour, blue colour, orange colour, ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ లో కలర్స్ హైలైట్ చేస్తూ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ మాత్రం ఇంతకు ముందు నేను చూపించాను కదా, సేమ్ కామన్ అదే టైప్ లోనే వచ్చింది. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్ కొంచెం గ్రీనిష్ కలర్ కనిపిస్తుంది, ఆ వేరియేషన్ కొంచెమే. ఓకే, సేమ్ బోర్డర్ కంటిన్యూ చేశారు. అలాగే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా ఈ బోర్డర్ కూడా ఇచ్చారు. లేదు చిన్న బోర్డర్ కావాలి అనుకుంటే కనుక ఆ లేస్ని తీసేసి ఇటువైపు కూడా మీరు వేసుకోవచ్చు. ఓకే, బ్లౌజ్ మాత్రం టోటల్గా ఇలా ఉంటుంది ఈ టైప్లో. ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి ఈ రెయిన్బో కలర్స్ ఒకసారి చూపించమా కింద వరకు. ఈ రెయిన్బో కలర్స్ కాంబినేషన్ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా వచ్చిందనమాట బ్లౌజ్. ఓకే, అంటే పళ్ళులో కూడా మనకి బ్లూ కలర్ షేడ్ ఎక్కువ కనిపిస్తుంది కదా, సో ఇదే కలర్ మ్యాచింగ్ మిస్ అవ్వకుండా మనకి ఇట్లా బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చారు. ఇది ఒకసారి కలర్స్ చూసుకోండి, తెలిసిపోతుంది. ట్రాన్స్పరెన్సీ పెద్దగా ఏమీ ఉండదు, ఒక 20% ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అంతే. ఇదిగోండి టిష్యూ, గోల్డ్ కలర్ టిష్యూతో చాలా మంచి షైనింగ్ అయితే ఉంది. Green, blue, pink, orange colour ఇట్లా మల్టీ కలర్ అంటే 4-5 కలర్స్ యాడ్ చేశారనమాట. శారీలో మనకి చక్కగా నీట్గా చిన్నగా స్టెప్స్ పెట్టుకుంటే కనుక చాలా కంఫర్టబుల్ గానే కనిపిస్తుంది. నేను జస్ట్ ఇలా ఫోల్డ్ చేశాను కాబట్టి అంతగా అనిపించకపోవచ్చు. మనం నీట్గా కనుక సెట్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకొక కలర్ చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు చూపించే శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇట్లా వచ్చింది ఆరెంజ్ కలర్. ఇక్కడ కూడా మనకి లైన్స్ వైజ్ గా కలర్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇట్లా వచ్చింది. అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు కూడా ఉంటుంది. ఇట్లా లైన్స్ వైజ్ గా పళ్ళు, బ్లౌజ్ కొంచెం ఆరెంజ్ కలర్ లో ఉంటది అనమాట. ఇది ఇట్లా వచ్చింది. ఓకే, ఈ సారీ ఇప్పుడు చూడండి. ఇక్కడ green colour, light blue colour, light golden yellow colour, light orange colour ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఇది శారీ మొత్తం వస్తుంది. ఇది టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటది అనమాట. టోటల్ మంచిగా కనిపిస్తుంది చక్కగా. ఇది టిష్యూ ఆర్గాంజా శారీ అండి. బయట మనకి తక్కువలో తక్కువ అమ్మిందే 1200 రూపాయలకైతే సేల్ చేశారు. మనకి ఇప్పుడు ఆఫర్ రేట్ లో వచ్చిందనమాట. నేను ఇచ్చే ఆఫర్ కాదు, నాకు షోరూమ్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ కాబట్టి నేను కూడా తగ్గిస్తున్నా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనేది ఇలా ఇచ్చారు. దీంట్లో టోటల్ గా మనకి 6 కలర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం చూడండి. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది, డిటిడిసి సర్వీస్ ఉంది. ప్యాక్ ఫోటో పెడతాం కదా, దాని మీద మీకు ఒక డేట్ ఉంటుంది, ఒకసారి గమనించండి. ఆ డేట్ నుంచి డిటిడిసి అయితే కనుక 5 వర్కింగ్ డేస్ లో వచ్చేస్తుంది. ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోవాలి, మీరు పే చేసిన డేట్ నుంచి కాదు. ఆ తర్వాత పోస్టల్ అయితే కనుక 10 డేస్ లోపే, 5 డేస్కే రావచ్చు, 3 డేస్కే రావచ్చు, 7 డేస్కే రావచ్చు. కానీ మేము పెట్టిన టైం 10 డేస్ లోపు. 10 డేస్ లోపు కూడా రాకపోతే మీరు ఒక్కసారి మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఒకసారి మీరు మీ పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీకు పార్సల్ ఇచ్చేస్తారు. మీకు దగ్గరలో నియర్ బై ఉంటుంది కాబట్టి మీకు కూడా ఈజీగానే ఉంటుంది. టీటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. ఈ నెంబర్ వచ్చేసి 5 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మాత్రం మిస్ అవ్వద్దు. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. ఎలోయిష్ కలర్ తో మనకి పళ్ళు ఉంది కదా కింద, అలాగే ఇక్కడ ఎల్లో కలర్ కాంబినేషన్ తోనే బ్లౌజ్ కూడా వచ్చింది. కొంచెం ఎలోయిష్ గా ఉంటది అనమాట శారీలో. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ ఇది. సేమ్ మనకి లేస్ కూడా ఒక వన్ సైడ్ ఇచ్చారు. శారీలో ఇక్కడ ఏదైతే లేస్ కనిపిస్తుందో అది మీకు వన్ సైడ్ అయితే ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేసేయొచ్చు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేస్తూ, అంటే అది కనిపించేలాగా వీడియో తీయండి. అది ఉంటేనే, మాకు కనిపిస్తూ ఉంటేనే మేము ఆ శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే మేము శారీ రిటర్న్ తీసుకోం. కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా వచ్చింది. అన్ని కూడా మల్టీ కలర్సే కాబట్టి మనకి కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి పళ్ళు పాట అనమాట. బయట చెప్తున్నాను కదా, ఇది 1200 రూపీస్ వరకు కూడా శారీ సేల్ చేశారు. మనకి షోరూమ్ వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారు. నేను ఇచ్చే ఆఫర్ కాదు, మనం ఇచ్చే 100 రూపాయల మార్జిన్కి మళ్ళీ ఆఫర్ ఒకటి మనకి అది అంత వర్కౌట్ అవ్వదు. వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా తగ్గించే పెడుతున్నాం. శారీ లుక్ వైజ్ చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుందో. చిన్న చిన్న అకేషన్స్ కి కూడా మనకి వేసుకునే విధంగానే ఉంటుందన్నమాట ఈ శారీ. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. మీకు ఈ శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసే పబ్లిక్ లోనే ఉంది కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ ని కూడా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. Okay, love you all, thank you.